గిరాకీ, నాణ్యత, మార్కెట్ శక్తులే ధరలు నిర్దేశిస్తాయి. ఏ పంట నాణ్యతైనా బాగుంటే మంచి ధరలు దక్కుతాయి. మామిడిలో కాయల నాణ్యత పెంచే సాంకేతిక పద్ధతులు అందుబాటులోకి వచ్చినా రైతులకి మాత్రం ఇంకా చేరడం లేదు. ముఖ్యంగా కోత అనంతర పరిజ్ఞానం, నిల్వ పద్ధతులు చేరువ కావడం లేదు. అయితే ఇటీవల ఉద్యాన అధికారులు దీనిపై దృష్టి పెట్టారు. మామిడి సాగులో ముందుండే కృష్ణా జిల్లాలో కాయల నాణ్యత పెంచేందుకు చిన్న చిన్న సంచులు పంపిణీ చేశారు. కాయ లేత దశ నుంచే కవర్లు కట్టిన తోటల్లో మంగు, మచ్చలు లేకుండా కాయ నాణ్యంగా ఎదగడాన్ని గుర్తించారు. ఉద్యాన అధికారుల సూచనలు పాటించిన ఒకరిద్దరు రైతులు నూతన విధానంపై సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వాతావరణంలో మార్పులు, అధిక ఉష్ణోగ్రతలు, శీతలగాలులు వెరసి ఏటికేడు చీడపీడల సమస్య పెరుగుతోంది. కాలాలు తారుమారై అన్ని రకాల పంటల్లోనూ తెగుళ్ల బెడద అధికమైంది. మామిడి పంట కూడా ఇందుకు మినహాయింపు కాదు. మంగు, ముడ్డుపుచ్చు, కాటుక, తేనెబంక తదితర తెగుళ్లు మామిడి దిగుబడి, నాణ్యతని దెబ్బతీస్తున్నాయి. కాగా పర్యావరణ హితకర పద్ధతుల్లో కాయ నాణ్యత పెంచే విధంగా కృష్ణా జిల్లాలోని కొందరు ఉద్యాన అధికారులు సంచులు పరిచయం చేశారు. పిందె దశలో వీటిని కట్టడం వల్ల కాయలపై మచ్చ, మంగు రాదని రైతులకు తెలిపారు. ఈ కాగితం సంచులు ఖరీదు చేసి కాపు దశలో కట్టిన రైతులు కాయ నాణ్యత బాగా రావడాన్ని గమనించారు. ఎటువంటి మచ్చ లేకుండా బాగున్నాయని హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే ముదురు తోటలు, భారీగా పెరిగిన మామిడి చెట్లకు మాత్రం వీటిని కట్టడం సాధ్యం కాదంటున్నారు.
ఈ కవర్ వచ్చి చిన్న వయసులో వచ్చి కట్టుకోవాలి. ఈ కట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే చిన్న కాయ పుట్ట మన చిన్న కాయ ఇప్పుడు కలిగితే దాని మీద మనం స్ప్రే చేస్తున్నప్పుడు ముడిపుచ్చు వస్తుందని రకరకాల వస్తున్నాయని డిసీజులు వస్తున్నాయని చెప్పి మనం ముందు స్ప్రే చేస్తున్నాం. ఇది చిన్నప్పుడు ఈ కవర్ కడితే ఆ డిసీజ్ అనేది, ఆ మంగు అనేది, మచ్చ అనేది మనం స్ప్రే కూడా ఎక్కువ చేయవసరం లేదు. కానీ ఇలా ఇటువంటి పెద్ద చెట్లకి కట్టడం అంటే రైతు సాధ్యపడే విషయం అయితే కాదు. ఐడెన్సిటీలో వేసిన మొక్కలకైతే ఇవి కడతాకి పనిచేస్తాయి. ఇది కాయ వచ్చి 10 రూపాయలు పడింది సార్. ఇది మాకు ఆగిరిపల్లి ఉద్యానవన శాఖ అధికారి హేమ మేడం గారు ఇచ్చారండి కవర్లో. ఫోన్ చేసి రమ్మన్నారు. అలాగే నేను రైతులందరూ చాలా మంది చెప్పాను. కొంతమంది మోటివేట్ అయ్యి ఇద్దరు ముగ్గురు కట్టారు. అయితే ఆ రైతు నుంచి వచ్చిన ప్రశ్న ఏంటంటే చిన్న చిన్న మొక్కలకి అయితే ఈ కడతాకి పాసిబిలిటీ అవుతుంది, ఇంత పెద్ద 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 చెట్లకి కడతాకి ఎలా పాసిబిలిటీ అవుతుంది అంటున్నారు. ఈ కవర్లు అనేవి కడితే రైతులు బాగుంటది. ముందు ఈ అవగాహన కూడా మనం చేసుకోవాలి సార్. ఇది వచ్చేది మొక్కల తోటకి ఉపయోగపడతారు. ఇటువంటి పెద్ద పెద్ద చెట్లకి ఒక్కో చెట్టు వచ్చి కాసిన చెట్టు 1000 కాయ కాస్తుంది, 1000 కాయ కాయాలని కడితే కవర్లు అయితే కట్టొచ్చు. కానీ పెద్ద పెద్ద చెట్లు కడతాం అయితే పాసిబిలిటీ అవ్వదు.
సంచులు కట్టినా కట్టని కాయలకి తేడా గమనించామని రైతులు చెబుతున్నారు. మచ్చలు, తెగుళ్ల ఆనవాళ్లు కనిపించలేదని తెలియజేస్తున్నారు. అయితే ఇలా నాణ్యంగా పండించిన కాయలకి మంచి ధర వస్తే ఉపయోగముంటుందని అభిప్రాయపడుతున్నారు.
సార్, ఈ కవర్లో కడటం వల్ల ఉపయోగం ఉంది సార్. మంగు కానీ మసి కానీ ఇది కింద నుంచి బొక్కలు పెడతా అది కానీ ఇలాంటి ఏమీ ఉండవు సార్. మసి రాదు, మంగు కూడా రాదు, చాలా నీట్గా ఉంటుంది కాయ. కానీ మామూలుగా పైన చెట్టు పైన ఉన్న కాయలతో పాటు ఈ కాయలు కూడా కోసి వాటిలోనే పోసేస్తున్నాం సార్. ఈ కాయలు ఆ కాయలు కలిపిపోయడం వల్ల అవుతుంది. ఈ మాకు ఇచ్చినందుకు గాను దీనికి తగ్గట్టు మార్కెట్ కల్పిస్తే మాకు ఈ ఎక్స్పోర్ట్ అసలు ఎక్కడికి ఇవ్వాలో ఏంటో కూడా మాకు తెలియదు. మీరు ఇచ్చారు, మేము కట్టాం అంతే. ఈ కాయని దీన్ని దేనికి ఉపయోగిస్తుంది, ఇది ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియదు మాకు. అన్నిటితో కోస్తున్నాం, దాంట్లో పోసేస్తున్నాం, పంపించేస్తున్నాం. కానీ కాయ చాలా నీట్గా ఉంటుంది సార్. ఈ కాయకి ఈ కాయకి చాలా తేడా ఉంటుంది. తింటూ ఉన్న కాయకి ఎక్స్పోర్ట్కి కంపల్సరీగా పనిచేసేది. కానీ ఎవరో దీని గురించి పట్టించుకోవట్లేదు సార్.
ప్రకృతి వ్యవసాయంలో తోటలు పెంచి సంచుల ద్వారా నాణ్యమైన కాయలు దిగుబడి సాధించినా కనీస ధరల భరోసా లేదని రైతులు ఆవేదన చెందుతున్నారు. నున్న, నూజివీడు, ఆగిరిపల్లి ప్రాంతాల నుంచి ఎగుమతి అవకాశాలు లేనందువల్ల సాధారణ కాయల మాదిరిగానే వీటిని కూడా విక్రయించాల్సి వస్తోందని వాపోతున్నారు. నాణ్యతకి తగిన రీతిలో ధరలు చెల్లిస్తే మరింత మంది రైతులు కవర్లు కట్టేందుకు ముందుకు వస్తారని తెలియజేస్తున్నారు.
సరే, ఇంకో రైతులు ఇలా కట్టాలన్నా కానీ ఇలా కట్టిన కాయలు ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా మన లొకాలిటీలో లేదు. అంటే ఎక్కువ మంది రైతులు కావాలి చేయడానికి. ఇప్పుడు ఈ ముందు మందులు కొట్టింటే ఇదే లేదు, ఒక్కొక్క కాయకి ఒక్కొక్క కవర్ ఎలా కడతారో అలా కట్టినా సరే ఎటువంటి క్వాలిటీ వస్తే ఈ క్వాలిటీ కొనే కాయలు ఈ ఏరియా వాళ్ళు ఎవరు లేరు సార్. ఇది క్వాలిటీ వస్తుంది. ఇప్పుడు మేము చూస్తాం ఉన్నాం, ఇక్కడ పోయిన సంవత్సరం 70,000 అమ్మింది, ఈ సంవత్సరం ఏమో 35,000గా స్టార్ట్ అయింది. రేపు పొద్దున 10,000 రూపాయలు అమ్ముతాయి. 10,000 రూపాయలు ఇటువంటి కవర్లు కట్టి ఏ కాయలో 10 రూపాయలు అమ్మాలంటే రైతు ఇంకా నష్టపోతాడు సార్. ఇది అనే దానికి ఇది కూడా మార్కెటింగ్ కూడా రావాలి సార్. ఎక్స్పోర్ట్ అనేది బయటికి జరగాలి, అవగాహన అనేది ముందే మనకు రావాలి సార్. ఇది ఎక్స్పోర్ట్ చేయాలంటే ఇది బల్క్లో సార్. చిన్న ఒక రైతు, ఇద్దరు రైతులు, ముగ్గురు రైతులు చేస్తే లేదు సార్. ఒకటి జరగాలంటే 100 మంది రైతులకి మనం అధికారులకు భరోసా ఇవ్వాలి. ముందు మీరు ఇలా చేయండి, ఇలా ఉన్నారు, ఇలా తీసుకుంటారని వాళ్ళు భరోసా కలిగించాలి ముందు. ఇలా అందరు చేసిన తర్వాత అది ఫెయిల్ అయితే రైతు దాని కూడా వెళ్ళరు సార్. ఇది ఇప్పుడు చాలా మంది ఎక్స్పోర్ట్ అని వాళ్ళు వస్తున్నారు. వాళ్ళకి సరిపడా క్వాలిటీగా మేము హార్వెస్టింగ్ చేసి కోత కోసి అప్పచెప్పే టెక్నాలజీ మా దగ్గర లేదు సార్. మా దగ్గర అటువంటి లేవు. ఇప్పుడు వస్తున్నాయి సార్, బ్లేడ్ చిక్కలని వస్తున్నాయి. బ్లేడ్ చిక్కలు పాసిబిలిటీగా కాపాడతలేదు. కోయడానికి ఈ మన చెట్లు కోయడానికి ఎలా పాసిబిలిటీ అవుతుంది సార్? ఇలా కోసినా సరే అవి ఎక్స్పోర్ట్ చేయాలి. ఎక్కడికో ముంబై అటు ఎత్తాలి కాయలు. అన్ని కాయలు ఇక్కడ మామిడికాయలు ముందు తోటలేక ఎత్తలేదు సార్. అన్ని కాయలు ఎత్తే అవకాశం కూడా దొరుకుతుంది సార్. మామిడికాయ అవస్థ మీద రైతులకి చిరాకు వచ్చేస్తుంది సార్. తొడుంతో కోస్తాం, ఓ బాక్సులో వేస్తాం. ఆ బాక్సులో వేసేటప్పుడు బాక్సులో వేసేటప్పుడు తొడుగు ఇరిగిపోతుంది. తొడలో ఇరిగిపోయి మచ్చలు ఏర్పడుతున్నాయి సార్ ఎక్కువ. ఇలాంటిది ఇంకేదన్నా అంటే ఇప్పుడు రైపింగ్ చాంబర్ ఉంటుంది, ఇవి హాట్ వాటర్ ట్రీట్మెంట్ ఉంటుంది. అది అనేది మాకు కొంచెం దగ్గరగా ఉండాలి సార్. ఇది ఇలా దగ్గరగా ఉన్నాయి సార్. మాకు నూనె మార్కెట్లో, మాకు ఇది ఏదర్ మార్కెట్లో ఉంది సార్. మాకు ఉంది కానీ అలాంటి ఎత్తుకునే వాళ్ళు లేరు సార్. చేస్తాం, చేసి ఏం చేసుకుంటాం? ఆ ఉన్న కాయలకే రేటు లేదు, అవి చేసి ఎత్తుకునే వాళ్ళు లేరు. ఎందుకు అర్థం అవుతుంది సార్ ఇవన్నీ.
సంచులు కట్టి నాణ్యంగా పెంచిన కాయలకి మంచి ధర రాకపోవడం రైతులని కలచివేస్తోంది. కాయ పరిమాణం, నాణ్యత, గ్రేడింగ్ ఆధారంగా ధర నిర్ణయించడంతో పాటు ఎగుమతి మార్గాలు చేరువ చేస్తే మామిడి సాగుదారుల సమస్యలు కొంతమేరకైనా తీరుతాయి.